మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
Welcome to Suman TV. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి ముఖ్య అతిథిగా నిన్న మదురైలో జరిగిన మురుగన్ మహానాడు గ్రాండ్ సక్సెస్ అయింది. లక్షలాది మంది జనం తరలివచ్చారు. మురుగన్ భక్తులు, సుబ్రహ్మణ్య స్వామి భక్తులు, హిందూ మున్నని అండ్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సభ మునుపెన్నడూ లేని విధంగా తమిళనాడులో హిందువులకు ఒక భరోసా లభించినట్టు అయింది. అదేవిధంగా బీజేపీ పార్టీ ఎదుగుదలకి ఈ సభ చాలా ముఖ్య పాత్ర పోషించబోతుంది అనటానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామి పక్షంగా జనసేన అధినేత pawan kalyan గారు గత ఏడాది పాటు చూస్తుంటే అతను తీసుకునే ప్రతి స్టెప్ హిందువుల దేవాలయాల మీద దాడుల విషయంలో కావచ్చు, హిందూ సనాతన సంప్రదాయ విషయం కావచ్చు, తిరుమల లడ్డు అపవిత్రత విషయంలో కావచ్చు, 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి ఒక్కసారిగా హిందువులకు నేనున్నానని పీఠాధిపతులు, మఠాధిపతులు అనేక ఉన్న ఈ దేశంలో 100 కోట్ల మంది హిందువులకి నేను ప్రతినిధిని, రాజకీయాలు పక్కన పెట్టి హిందువులకు పరిరక్షణగా ఉంటాను, దేశంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేను ఉంటాననే ఒక భరోసా హిందూ జాతికి, హిందూ సమాజానికి మునుపెన్నడూ లేని విధంగా ఇచ్చిన మాట ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తిగా pawan kalyan గారిని చూడవచ్చు. ఎందుకంటే ఇదే సభ మదురైలో అక్కడ తమిళనాడు ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి ఈ సభకి, అయినా కానీ కోర్టుకి వెళ్ళి తీసుకొచ్చుకున్నారంటే వాళ్ళు ఎంత అకుంఠిత దీక్షతో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. తరతరాల నుంచి అక్కడ హిందువులు వాళ్ళ యొక్క హక్కులు కోసం పోరాడుకోవడానికి కూడా ఆయా ప్రభుత్వాలు ఒప్పుకోవట్లేదంటే మరి దాన్ని బట్టి వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులు అన్నం చేసినట్టే కదా. మరి ఏం జరుగుతున్నట్టు? ఎందుకంటే లౌకికవాదుల ముసుగులో ఏమంటారు, హిందూ సమాజాన్ని, హిందువుల్ని, తర్వాత హిందూ దేవుళ్ళని విమర్శించే వాళ్ళు లౌకికవాదులుగా పరిగణించుకొని మాట్లాడుకుంటారు అని చెప్పేసి pawan kalyan గారు అన్నారు. అంటే ఏంటి ఆ మాటకు అర్థం ఏంటి అంటే, లౌకికవాద ముసుగులో హిందూ మతాన్ని, హిందూ దేవుళ్ళని విమర్శించే వాళ్ళు లౌకికవాదులా అని ఇండైరెక్ట్గా అక్కడ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలినే అన్నారనేది మనం అనుకోవచ్చు. ఎందుకంటే డెఫినెట్గా ఆయన హిందూ మతాన్ని, సనాతన సాంప్రదాయాన్ని కరోనా వైరస్తో పోల్చాడు. మరి ఆ ఫ్యామిలీలో వాళ్ళ అమ్మగారు, వాళ్ళ తాతమ్మ, వాళ్ళ తాతయ్య అందరూ కూడా హిందూ మతాన్ని ఆరాధించిన వాళ్ళే. మరి హిందూ మతాన్ని కరోనా వైరస్తో పోలిస్తే చూస్తా ఊరుకోవటానికి అక్కడ pawan kalyan గారు ఉన్నారు కదా. మరి దేశంలో ఎవరికి లేని విధంగా యోగి గారు ఈ సభకు హాజరు కాలేదు, కానీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మొత్తం ఆ బాధ్యత అంతా ఒక pawan kalyan గారే తీసుకున్నారు. pawan kalyan గారి ముఖ్య అతిథిగా సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఉన్నదాన్ని అక్కడ ఉన్న నిర్వాహకులు మొత్తం ఆయన చేతిలో పెట్టి ఆయన్ని ఆంధ్ర యోగిగా పోల్చారు. అదే సమయంలో మురుగన్, అభినవ్ మురుగన్గా pawan kalyan గారితో పోల్చి తమిళనాడు ప్రజలు ఆయన్ని ఆహ్వానించిన తీరు విశేషంగా ఆకట్టుకుంది. ఎందుకంటే ఆయన సపరేట్గా చాపర్లు వెళ్ళిన తర్వాత ఆయన దిగిన కాడి నుంచి తమిళ సాంప్రదాయంలో పంచి కట్టుకొని వెళ్ళాడు. మళ్ళీ అక్కడ చూస్తే కనుక దోవతి చొక్క, తర్వాత అంగవస్త్రమేమో ఆకుపచ్చని రంగు, అక్కడ సాంప్రదాయానికి అనుగుణంగా వెళ్ళటం విశేషంగా ఆకట్టుకుంది. అదేవిధంగా అనర్గళంగా తమిళం మాట్లాడాడు. ఎందుకంటే ఇప్పటికే మరాఠీ వచ్చు, హిందీ వచ్చు, తమిళ వచ్చు, కన్నడ వచ్చు అని, ఇంగ్లీష్ వచ్చనే సమయంలో అక్కడికి వెళ్ళి అక్కడ లక్షలాది మంది హాజరైన ఆ సభలో అనర్గళంగా తమిళం మాట్లాడడం అంటే తమిళ సూక్తుల్ని వాళ్ళకి తెలియజేయటం చాలా విశేషంగా ఆకట్టుకుంది అనుకోవాలి. ఎందుకంటే ఒక తెలుగు రాష్ట్ర ప్రజలుగా ఎప్పుడూ రాజకీయాల్లో సక్సెస్ కాడనే పరిస్థితి నుంచి 100% స్ట్రైక్ రేట్తో ఉండటమే కాకుండా ఈరోజు హిందూ సమాజానికి నేనున్నానని భరోసా, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే వాళ్ళు కఠోరమైన దీక్షలో ఉంటారు. వాళ్ళు హిందూ మనాన్ని వీళ్ళిద్దరు కలిసి ఈ యొక్క మురుగన్ మహాసభ, మురుగన్ మహానాడు అనేది తమిళనాడులో మదురైలో జరగటం ఈ ప్రపంచం అంతా ప్రపంచవ్యాప్తంగా మురుగన్ భక్తులు, సుబ్రహ్మణ్య స్వామి భక్తులు అక్కడ చేరుకున్నారు. ఎక్కడ ఆటంకాలు లేకుండా దాదాపు 4 గంటల పాటు ఆ సభలో ఆశాంతం pawan kalyan గారు ఉన్నారు, భజనలో పాల్గొన్నారు, తర్వాత హారతిలో పాల్గొన్నారు, వాళ్ళకి ఉత్తేజం కలిగే ప్రసంగాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఈ సూడో సెక్యులర్ వాదులు హిందూ అంటే ఎవరికి ముస్లిమ్స్కి ఒక బోర్డు ఉన్నప్పుడు, క్రిస్టియన్స్కి మిషనరీస్ ఉన్నప్పుడు హిందువులకి ఎందుకు ఒక బోర్డు ఉండకూడదు, హిందువులు సమాజాన్ని రక్షించుకోవడానికి ఒక బోర్డు ఎందుకు రాకూడదని ప్రధానమంత్రి మోదీ గారికే ఆయన అడిగినంది మనం చూసాం. కాబట్టి దక్షిణ భారతదేశంలో బీజేపీతో పాటుగా హిందూ సమాజానికి రక్షకుడుగా pawan kalyan గారు కనపడుతున్నాడు. ఆయన నిన్న డైరెక్ట్గా ఒక మాట అన్నాడు. ఆ మాట విశేషంగా ఆకట్టుకుంది. విమర్శనవాదులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఏమన్నారంటే, పరమశివుడి మెడలో ఉన్న ఈ నాగుపాము బుస కొడితే మరి ఈ యొక్క వీళ్ళు ఎవరైతే ఉన్నారో సూడో సెక్యులరిజం అంటారు, నాస్తికులంతా కూడా వాళ్ళ ఎలుకలతో పోల్చాడు. అంటే పరమశివుడి మెడలో ఉన్న నాగుపాము బుస కొడితే ఈ ఎలుకలన్నీ పారిపోవాల్సిందే అని చెప్పి అంటే నాస్తికవాదుల ముసుగులో ఉండి హిందూ సమాజాన్ని ఎలా తొక్కుతున్నారో అని చెప్పకనే చెప్పాడు. కాబట్టి ఒక డైరెక్ట్గా ఒక ఇండికేషన్ అనేది అయితే తమిళనాడు ప్రజలంతా అక్కడ ఉన్న తమిళనాడు pawan kalyan గారి ప్రసంగం పట్ల విశేషంగా ఆకట్టుకున్నారు. ఎందుకంటే తమిళ సూక్తులు వల్లెవేశాడు, ఒకవైపు ఇంగ్లీష్లో చెప్పాడు, హిందీలో చెప్పాడు, తెలుగులో కొన్ని పద్యాలు చెప్పాడు. మీకు నేనున్నాననే భరోసా pawan kalyan గారు కలిగించారు. ఎందుకంటే ఒకవైపు అన్నామలై మాజీ పోలీస్ ఆఫీసర్, ఇప్పటివరకు తమిళనాడు ఇంతకుముందు అధ్యక్షులుగా ఉన్న ఆయన ఇప్పుడు జాతీయ స్థాయి రాజకీయాల్లో వస్తున్నాడని చెప్పి అంటున్నారు. పక్కనే pawan kalyan గారు పక్కనే కూర్చున్నాడు. ఆయన కూడా విశేషంగా pawan kalyan గారి యొక్క పరిణితిని, తర్వాత తిరుమల పవిత్రని ఏ విధంగా కాపాడారు, హిందూ సనాతన సంప్రదాయం కోసం దేశవ్యాప్తంగా ఆయన ఎలా ఎమర్జ్ అవుతున్నాడు అనేది అన్నామలై గారు ప్రశంసించారు. అక్కడున్న ఆహ్వానం పలికిన మురుగన్ భక్త సమాజం నాయకులు, ముఖ్యంగా మహిళలు కూడా అభినవ మురుగన్తో pawan kalyan గారిని పోల్చడం అనేది చాలా అద్వితీయంగా మనం చూడాలి. ఎందుకంటే తమిళ్లో ఇంకొక భాషని అంత యాక్సెప్ట్ చేయరు, ద్రవిడిజం ఇదిలో ఉంటారు వాళ్ళు అక్కడ. కానీ పక్కనున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి యాజ్ ఎ డిప్యూటీ సీఎం హోదాలో ఆయన నిన్న ఆహ్వానం పలికిన తీరు నభూతో న భవిష్యత్తు. ఇంతవరకు చరిత్రలో ఎవరికి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అలా జరగల. అది ఏకైక లక్షలాది మంది తమిళ్లో pawan kalyan గారిని ఆరాధించిన తీరు చూస్తే భవిష్యత్తులో దక్షిణ భారతదేశంలో అటు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, మోదీ గారి అస్త్రంగా pawan kalyan గారు రాబోతున్నాడు. రాజకీయాల్లో ఇప్పటి వరకు బీజేపీ దక్షిణ భారతదేశంలో అంతంత మాత్రమే అనే పరిస్థితి నుంచి pawan kalyan గారి నాయకత్వంలో ఇక్కడ కూడా కంప్లీట్గా బీజేపీకి ఎన్డీఏ కూటమికి అధికారులు తీసుకురావడానికి తను ఒక ప్రచార అస్త్రంగా మారబోతున్నారనేది అక్షర సత్యం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.